మనము ఆలోచించిన దాన్ని మనము ఎంతవరకు అచీవ్ చేసామనేది మనం పూర్తి స్థాయిలో ఆలోచిస్తాం. ఆలోచించినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, సరే మనము రెండు వేల ఇరవై ఐదులోనే కదా ఇప్పుడు ఫోర్త్ వెంచర్ లాంచ్ చేసింది. నాకు తెలిసి బీ బ్లాక్ కూడా అదే టైంలో, అంటే ఫస్ట్ స్టార్టింగ్లోనే చేసినట్టు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఆల్రెడీ మనం ఎంటర్ అయ్యాము. రెండు వేల ఇరవై ఆరు వచ్చేసరికి మనము fifth phase, sixth phase, seventh phase, కనీసం ఇంకొక మూడు వెంచర్లు అయినా మనము కంప్లీట్ చేయాలని నేను కోరుకుంటున్నాను మీ అందరి సహాయ సహకారాలు. అయితే ఎప్పుడు కూడా మనము రెండు వేల ఇరవై మూడులో మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా అంచెలంచెలుగా మనం నేర్చుకుంటూనే వస్తున్నాం. అంటే ఒక్కొక్క ప్లాట్ని ఎలా అమ్మాల్సి వస్తుంది, మనం వెంచర్ని ఎలా డెవలప్ చేస్తున్నాం, మన లీడర్స్ని ఎలా కాపాడుకుంటున్నాం, వాళ్ళకి అంటే కస్టమర్కి అనుకున్నది అనుకున్నట్టుగా డెలివరీ చేయగలుగుతున్నామా లేదా, మన కస్టమర్లకి లేకపోతే మన ఏజెంట్స్కైనా సరే మనం సపోర్టివ్గా ఉండగలుగుతున్నామా లేదా అని నాకు నేను అనాలిసిస్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు అయితే మన కంపెనీ అచీవ్ చేసిందని నేను అనుకుంటున్నాను. మిగతా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏంటంటే ఒక వ్యవస్థ ఏదైనా సరే మొదలయ్యేటప్పుడు మొదలు పెట్టిన తర్వాత ఒక మనిషితోనే మొదలవుతుంది. అంచెలంచెలుగా మీలాంటి వ్యక్తుల సహాయ సహకారాల వల్ల ముందుకు వెళ్తూ ఉంటాం. వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇంతమందిని మేనేజ్ చేయాలన్నా లేకపోతే ఇంతమందితో మనం మమేకమయ్యి పని చేయాలన్నా కొన్ని కొన్ని తప్పిదాలు జరుగుతూ ఉండొచ్చు, కొన్ని కొన్ని ఇబ్బందులు తలెత్తుతూ ఉండొచ్చు. అది ఏ ఏ కారణాలైనా సరే, ఎలాంటి ఇబ్బందులైనా సరే వాటన్నిటిని మనం పూర్తి స్థాయిలో గమనించుకొని అన్నీ మనము పూర్తిగా ఆలోచించి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలనేది నా లక్ష్యం అండి. మొట్టమొదటిగా నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను, అంటే మనకి కస్టమర్ అనే వ్యక్తి ఇంపార్టెంట్ అనేది. కస్టమర్ అనేది వ్యక్తి ఇంపార్టెంట్ అంటే మనం ఏదో కస్టమర్ వచ్చినప్పుడు నటించి ఏదో వినమ్రతతో మనం ప్లాట్ అమ్మడం కాదండి. మనము వాళ్ళ గురించి ఆలోచించిన విధానం ఏ విధంగా ఆలోచించగలిగాం, ఏ విధంగా మేము చేయగలుగుతాం, ఎలా మీకు పదిహేను సంవత్సరాలు భరోసా ఉండగలుగుతాం, ఇవన్నీ పూర్తి స్థాయిలో వాళ్ళకి కల్పించగలగటమే. అప్పుడే మనం సక్సెస్ అయినట్టు, కస్టమర్ని నిజంగా మనం గౌరవించినట్టు. అదేవిధంగా మన కంపెనీ పాలసీని భుజాలకు ఎత్తుకొని మన లీడర్స్ అంటే టాప్ లీడర్స్ అయినటువంటి మన సీనియర్ డైరెక్టర్స్ కానివ్వండి, అంచెలంచెలుగా కొన్ని సలహాలు సూచనలు ఇస్తూ మీ అందరూ అంటే జిఎమ్స్ని కానీ ఇలా ఎక్కువ మందిని రిక్రూట్ చేసుకొని మీ భుజస్కంధాల మీద మిమ్మల్ని పెట్టి కంపెనీని మోస్తూ మోపిస్తూ ఎటువంటి ఇబ్బంది లేదు, ఏ చిన్న ఇబ్బందులున్నా మేము ఖచ్చితంగా మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళి.